Hi friends, welcome to cine family two. Gundeninda Gudigantalu serial hero Vishnukanth. Vishnukanth ఈ సీరియల్లో బాలు క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తెలుగులో తన మొదటి సీరియల్తోనే మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. విష్ణుకాంత్ తెలుగులోనే కాకుండా తమిళ్లో సీరియల్లో కూడా నటిస్తూ బిజీ బిజీగా ఉంటున్నారు. విష్ణుకాంత్కి గుండెనిండా గుడిగంటలు సీరియల్ మంచి పేరును తెచ్చిపెట్టింది. అయితే రీసెంట్గా గుండెనిండా గుడిగంటలు సీరియల్ హీరో బాలు మరో సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతున్నారు. ఆ సీరియల్ పేరు ఏమిటంటే స్వాతిముత్యం. స్వాతిముత్యం సీరియల్ జెమినీ టీవీ ఛానల్లో అతి త్వరలో ప్రసారం కాబోతోంది. స్వాతిముత్యం సీరియల్లో బాలుకి జోడీగా లిఖితామూర్తి నటించబోతోంది. ఈ న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. Gundeninda Gudigantalu serial hero Balu new serial అయిన స్వాతిముత్యం సీరియల్ బాలుకి మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.